కాసేపట్లో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం క్రేన్ నెంబర్ 4 దగ్గరికి చేరుకున్నారు. ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 దగ్గర నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. మహాగణపతిని క్రేన్ నెంబర్ 4 దగ్గరికి తీసుకురావటం జరిగింది. అందుకు సంబంధించిన దృశ్యాలు మనం 10TV screen లో చూస్తున్నాం. మరి కాసేపట్లోనే బడా గణేష్ కి అక్కడ పూజలు జరగబోతున్నాయి. అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నారు. పూజల అనంతరం గణేష్ నిమజ్జనం జరగబోతోంది. అయితే ఈ శోభాయాత్రని, నిమజ్జన కార్యక్రమాన్ని చూసేందుకు భక్తులు తరలి వస్తున్నారు. పూజల అనంతరం నిమజ్జనం జరగబోతోంది. ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్దకి శోభాయాత్ర చేరుకుంది. ఇంకాసేపట్లోనే పూజలు అందుకోనున్నాడు బడా గణేశుడు. ఈ 9 రోజులు కూడా బడా గణేష్ కి అత్యంత వైభవంగా ఖైరతాబాద్ లో పూజాది కార్యక్రమాలు జరిగాయి. అనేక మంది అక్కడికి చేరుకుని బడా గణేష్ ని దర్శించుకున్నారు. సో ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్దకి బడా గణేష్ ని చేర్చడం జరిగింది. అక్కడ పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. అనంతరం నిమజ్జన కార్యక్రమం జరగనుంది. శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా జరుగుతూ క్రేన్ నెంబర్ 4 వద్దకు ప్రస్తుతం చేరుకుంది. నగరంలో ఎక్కడ చూసినా కూడా గణనాథులే దర్శనమిస్తున్నారు. అయితే ప్రస్తుతం బడా గణేష్ ని నిమజ్జనం చేసిన తర్వాత నుండి కూడా మిగిలిన చిన్న చిన్న గణేష్లన్నింటినీ కూడా నిమజ్జనం చేయబోతున్నారు అధికారులు. అయితే ప్రస్తుతం అక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అలాగే క్రేన్ నెంబర్ 4 వద్ద కూడా ఎప్పుడు బడా గణేష్ ని నిమజ్జనం చేయటం జరుగుతుంది. అత్యంత పటిష్టంగా అక్కడ ఆ క్రేన్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. బడా గణేష్ ని నిమజ్జనం చేయాలంటే కూడా కొంత అన్ని కూడా పకడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అత్యంత ఎత్తైన గణపతి కాబట్టి అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉంటారు. సో క్రేన్ నెంబర్ 4 వద్దకి బడా గణేష్ ప్రస్తుతం చేరుకున్నారు. ముందుగా ఖైరతాబాద్ లో కూడా పూజాది కార్యక్రమాలు ఉదయం నుండి చేసిన తర్వాత అక్కడి నుండి టస్కర్ మీదకి ఎక్కించి శోభాయమానంగా శోభాయాత్రను గావించి ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్దకు బడా గణపతిని చేర్చారు. మరి కాసేపట్లోనే అక్కడ కూడా పూజాది కార్యక్రమాలు, మలి పూజా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో నిమజ్జనానికి ముందు ఆ పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయబోతున్నారు. అనంతరం క్రేన్ నెంబర్ 4 వద్ద బడా గణేష్ ని నిమజ్జనం చేయనున్నారు. అయితే బడా గణేష్ ని మాత్రమే చూసేందుకు కూడా నగరం నలుమూలల నుండి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఏటా మనం చూస్తూనే ఉంటాము శోభాయాత్ర ఎంత శోభాయమానంగా జరుగుతూ ఉంటుందో. శోభాయాత్రతో పాటు చాలా మంది వస్తూ ఉంటారు గణపతిని చూసేందుకు. అలాగే నగరంలో ఏర్పాటు చేసిన అనేక గణపతులు ఉంటాయి. ఆ గణపతులన్నింటినీ కూడా ఒకసారి దర్శనం చేసుకునేందుకు ఇదొక మహత్తర అనుభూతి అని చెప్పుకోవచ్చు. అక్కడ వేలాదిగా తరలి వస్తున్న గణపతుల్ని దర్శనం చేసుకుంటూ బారులు తీరుతూ శోభాయమానంగా ఈ శోభాయాత్ర అనేది ప్రతి ఏటా జరుగుతూ ఉంటుంది. అందుకు తగ్గట్టే అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మనం ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్ద బడా గణపతికి అందుతున్న పూజాది కార్యక్రమాలకి సంబంధించిన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. పూజల అనంతరం గణేష్ నిమజ్జనం జరగబోతోంది అక్కడ.
సో క్రేన్ నెంబర్ 4 వద్దకు బడా గణేష్ చేరుకున్నారు. ప్రస్తుతం పూజాది కార్యక్రమాలకి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మలి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడ. అందుకు సంబంధించి ఏర్పాట్లు చేశారు అధికారులు. ప్రతి ఏటా క్రేన్ నెంబర్ 4 వద్ద బడా గణేష్ ని నిమజ్జనం చేస్తూ ఉంటారు. క్రేన్ నెంబర్ 4 అనేది అత్యంత పటిష్టమైన క్రేన్. అంటే మిగతా క్రేన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి దగ్గర చిన్న చిన్న గణపతుల్ని నిమజ్జనం చేస్తూ ఉంటారు. క్రేన్ నెంబర్ 4 మాత్రం పెద్ద క్రేన్, అక్కడ మాత్రమే బడా గణేష్ ని నిమజ్జనం చేస్తూ ఉంటారు. అలాగే దానికి సంబంధించి రూట్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా క్లియర్ చేసి అధికారులు బడా గణేష్ ని తీసుకువెళ్లేందుకు అక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అండ్ అలాగే బడా గణేష్ ని చూసేందుకు కూడా నగరం నలుమూలల నుండి అలాగే తెలంగాణ వ్యాప్తంగా భక్తులంతా కూడా వస్తూ ఉంటారు. మొత్తం ఎంతమంది భక్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా శోభాయాత్రతో పాటు అక్కడికి చేరుకుంటూ ఉంటారు. సో అందుకు తగ్గట్టుగా అధికారులు ఏర్పాట్లు చేసి ఈ క్రేన్ నెంబర్ 4 వద్దకు ప్రస్తుతం ఖైరతాబాద్ మహాగణపతిని తీసుకురావటం జరిగింది. మరి కాసేపట్లోనే అక్కడ పూజా కార్యక్రమాలు జరగబోతున్నాయి. అనంతరం నిమజ్జనం గావించనున్నారు. అందుకు తగ్గట్టు ఏర్పాట్లు జరిగాయి. ప్రస్తుతం శోభాయాత్ర శోభాయమానంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. క్రేన్ నెంబర్ 4 వద్దకు చేరుకున్నారు. ఇక బడా గణేష్ నిమజ్జనం తర్వాత నుండి నగరంలోని వేలాదిగా ఉన్న చిన్న చిన్న గణపతులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శోభాయాత్ర తరలి రాబోతోంది. ఇక పెద్ద గణపతిని నిమజ్జనం చేసిన తర్వాత వాటిపైన కూడా అధికారులు కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. అయితే ముందుగా బడా గణేష్ని చూసేందుకే చాలా మంది తరలి వస్తూ ఉంటారు కాబట్టి ఫస్ట్ బడా గణేష్ని నిమజ్జనం చేసిన తర్వాత మిగతా గణపతుల్ని కూడా నిమజ్జనం చేయటం అనేది సులువుగా జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం బడా గణేష్ని క్రేన్ నెంబర్ 4 వద్దకు తీసుకొచ్చారు. అందుకు సంబంధించిన దృశ్యాలు మనం స్క్రీన్లో చూస్తున్నాము. ఇక ప్రతి వీధి అంతా కూడా ఒక గణపతిని పెట్టుకుని ఈ 9 రోజుల పాటు అత్యంత వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి బాయ్ బాయ్ గణేష అంటూ ప్రస్తుతం గంగమ్మ ఒడికి చేర్చుతున్నారు భక్తులు. ఈ నేపథ్యంలో మొత్తం నగరం అంతా కూడా గణనాథులతో నిండిపోయింది. మరోపక్క గణనాథులతో పాటు శోభాయాత్రగా వచ్చేవారి ఆటపాటలతో నగరం అంతా నిండిపోయింది. సో ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్ద బడా గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు జరిగాయనే విషయాలన్నీ కూడా మా కొలీగ్ బలరాం అందిస్తారు. Balaram.
Right, thank you Dhanalakshmi. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కదా, అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఖైరతాబాద్ మహాగణేశుడు కొద్దిసేపటి క్రితమే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నాడు. క్రేన్ నెంబర్ 4 వద్దకు ఇప్పుడు చేరుకున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఏ క్షణంలోనైనా సరే ఈ కటింగ్ ప్రాసెస్ అంటే ట్రాలీ మించి క్రైన్ మీదకి ఎక్కించేందుకు ఈ ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కటింగ్ ప్రాసెస్ మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కొద్దిసేపటి క్రితమే పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి. వన్స్ ఈ కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటికీ ఒక 30 minutes to 1 hour వరకు కూడా ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఈ ప్రాసెస్ చాలా కీలకం, ఎందుకంటే క్రెయిన్ మీదకి ఈ ట్రాలీ మించి ఐరన్ రాడ్స్ కట్ చేసి అవన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా గణేషుని విగ్రహాన్ని క్రేన్ మీదకి తీసుకువెళ్ళాలంటే చాలా కీలకమైన ప్రాసెస్ ఇది. ఈ దశ పూర్తయిన తర్వాత ఇది ఒక గంట ప్రాసెస్ ఉంటుంది. ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపు ఆ కటింగ్ ప్రాసెస్ అంతా కూడా అవుతుంది. వన్స్ అది కంప్లీట్ అయిన తర్వాత క్రేన్ మించి నిమజ్జనం అనేది చాలా ఫ్యూ మినిట్స్లోనే అయిపోతున్నట్టు కూడా ఇందాక మన కొద్దిసేపటి క్రితమే క్రేన్ నిర్వాహకులతో కూడా మాట్లాడాం. ఈ ప్రాసెస్ అంతా ఏ రకంగా ఉంటుంది అంతా కూడా వారు చెప్పారు. ఇది చాలా పకడ్బందీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ క్రేన్ సహాయంతో విత్ ఇన్ మినిట్స్లో మేము నిమజ్జనం అంతా కూడా పూర్తి చేస్తాం. ఇప్పటికే 4 సార్లు విజయవంతంగా కంప్లీట్ చేస్తాం. ఇది 5వ సారి చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈసారి కూడా మేము మరోసారి భక్తిని చూపించుకుంటామంటూ కూడా క్రేన్ నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ కటింగ్ ప్రాసెస్కి సంబంధించి పనులు వేగవంతం అవుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఖైరతాబాద్ గణేశునికి క్రేన్కి సంబంధించిన ఈ థ్రెడ్స్ అయితే ఏవైతే ఉంటాయో ఈ ట్రాలీకి సంబంధించి అవన్నీ కూడా అరేంజ్మెంట్స్ అవుతూ ఉన్నాయి. వన్స్ అవన్నీ ఫిక్స్ అయిన తర్వాత కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత విత్ ఇన్ మినిట్స్లోనే గణేషుని గంగమ్మ ఒడికి చేర్చే ప్రాసెస్ అనేది మొదలవుతుంది. చూస్తూ ఉన్నాం, ఎటు చూసినా కూడా జన సందోహం కనిపిస్తోంది. భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఖైరతాబాద్ మహాగణేశుడు నిమజ్జనం అవుతున్న దృశ్యాలు చూడాలంటూ కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ బారులు తీరిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంతా కూడా ఎవరిలో చూసినా కూడా ఒక ఉత్సాహం కనిపిస్తోంది. ఆ భక్తి ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది. ఉదయం నుంచి ఉన్నప్పటికీ కూడా ఎవరిలో కూడా ఎటువంటి అలసట కనిపించట్లేదు. అందరూ ఉత్సాహంగా కనిపిస్తున్నారు. అందున ఈ ఆకాశాన్ని తాకుతున్న బడా గణేషును చూసిన తర్వాత ఆ భక్తి ప్రపత్తులు మరింతగా పెరిగాయి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టింది. వాటర్ ఫెసిలిటీ కావచ్చు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు she teams కూడా ఇక్కడ ఉన్నాయి. మహిళల మీద ఎటువంటి ఇబ్బందులు జరగకుండా సీసీ కెమెరాతో డేగ కన్ను నిర్వహిస్తూ ఉంది. ఆకతాయిలు ఆట కట్టించేందుకు కూడా ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఇక్కడ సిద్ధం చేసింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం క్రేన్ నెంబర్ 4 బాహుబలి క్రేన్ ఏదైతే మనం ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నామో దాని గురించి ఎదురు చూస్తూ ఉన్నామో ఆ క్రేన్ వద్దకు బడా గణేశుడు చేరుకున్నాడు. ఈ రూపాన్ని మరొకసారి తనివి తీరా చూడాలి, కన్నులారా చూడాలి అంటూ కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అంటే ఖైరతాబాద్ గణేశుడి దర్శనం అక్కడికి వెళ్ళి అందరూ కూడా చేసుకున్నప్పటికీ కూడా చివరిసారి మరోసారి చూడాలి. ఎందుకంటే ఈ రూపం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఉండదు. ప్రతి సంవత్సరం కొత్త రూపం, కొత్త ఆకారం, కొత్త పరిమాణంలో గణేశుడు దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి ఈసారి ఈ విశ్వశాంతి మహాగణపతిని మరొక్కసారి చూడాలి, తమ ఫోన్లలో బంధించాలి అంటూ కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. అందరూ తన్మయత్వంతో ఆ దేవుణ్ణి కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ప్రాసెస్ ఏంటి, నిమజ్జనం ఎలా జరుగుతుంది, ఆఖరి వరకు నిమజ్జనం ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు గణేశుని తమ కళ్ళల్లో బంధించుకోవాలంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. భక్తుల గురించి చెప్పుకోవాలి విపరీతంగా, అంటే ఈ పరిసర ప్రాంతాలు, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా కూడా భారీగా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నప్పటికీ కూడా సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన చంటి పిల్లలతో పెద్దలు, మహిళలు అందరూ ఇక్కడికి చేరుకున్నారు. అందరూ పొద్దుటి నుంచి ఉదయం నుంచి ఎదురు చూస్తుంది ఒక్కటే, గణేశుడు, బడా గణేషుని చూడాలి, ఈ నిమజ్జనోత్సవాన్ని, శోభాయాత్రని కన్నులారా చూడాలంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ క్షణం రానే వచ్చింది. ఖైరతాబాద్ మహాగణేశుడు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నాడు. క్రేన్ 4 వద్ద పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. కొద్దిసేపట్లో ఏ క్షణమైనా సరే ఈ కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అనంతరం నిమజ్జన ప్రక్రియ అంతా కూడా మొదలయ్యే సిచ్యువేషన్. మరోవైపు మనం హుస్సేన్ సాగర్లో కూడా చూడొచ్చు, పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. గణేశుణ్ణి ఎక్కడ నిమజ్జనం చేయాలి ఆ ప్రాంతాన్ని కూడా ముందుగానే మార్క్ చేసి ఉంచిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు గణేశుడిని నిమజ్జనం చేసే పరిసర ప్రాంతాలంతా కూడా ప్రతి క్షణం శుభ్రం చేస్తూ నీటిలో తేలియాడుతూ ఉన్న యంత్రాలు మనం చూడొచ్చు. అవన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉండే విధంగా చెత్త ఎటువంటివి ఏమీ లేకుండా క్లీన్ చేస్తూనే 24 అవర్స్ అంటే ప్రతి క్షణం క్లీన్ చేస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు గజ ఈతగాళ్ళు కూడా బోర్డులో ఇక్కడ సిద్ధంగా ఉన్నారంటే ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగి ఏమైనా భక్తులు ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా వాటర్లో పడినా ఇమీడియట్గా వారిని రెస్క్యూ చేసేందుకు కూడా అన్ని రకాలైనటువంటి చర్యలతో ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, అన్ని శాఖలు సమన్వయంతో చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు ఈ ప్రాసెస్ చేస్తే మనం చూసాం. ఉదయం కూడా గణేషుని శోభాయాత్ర కొంత ఆలస్యమైంది అనుకున్న టైం కంటే, అంటే 6 గంటలకల్లా స్టార్ట్ అవ్వాల్సింది ఒక గంట గంటన్నర ఆలస్యం అయినప్పటికీ కూడా ఏదైతే నిర్దేశించుకున్నారో సమయం, ఆ సమయానికే ఖైరతాబాద్ మహాగణేశుడు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. 1:30 2 లోపు నిమజ్జనం పూర్తి చేయాలనుకున్నారు. ఆ దిశగానే ఇక్కడ పనులు కూడా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఏ క్షణమైనా సరే వెల్డింగ్ పనులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. పూజా కార్యక్రమాలు ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. వన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత క్రేన్కి సంబంధించిన రోప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ గణేషుని విగ్రహానికి అటాచ్ చేస్తారు. వన్స్ ఆ అటాచ్ అయిన తర్వాత ఆ ట్రాలీ మించి ఆ విఘ్నేశ్వరుడి ఆ విగ్రహానికి సంబంధించి అటాచ్ చేసిన ఐరన్ రాడ్స్ అన్ని కూడా కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా ఒక హార్డ్లీ ఒక 1 అవర్ అనుకున్నా కూడా ఏదైనా 1:15 కల్లా ఈ ప్రాసెస్ అయిపోతుంది. ఇంకా అక్కడ వన్స్ ఆ కటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ మినిట్స్లోనే ఖైరతాబాద్ గణేషుడిని గంగమ్మ ఒడికి చేర్చే ప్రక్రియ పూర్తవుతుంది. ధనలక్ష్మి.
బలరాం, బడా గణేష్ నిమజ్జన అనంతరం ఇక నగరంలో ఉన్న మీడియం సైజ్ గణేష్లన్నీ కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు అధికారులు. ఈ నేపథ్యంలో బడా గణేష్ నిమజ్జనం అనంతరం ఆ క్రేన్ నెంబర్ 4 వద్దకి ఎన్ని విగ్రహాలు వచ్చే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు?
రైట్, అంటే ఇప్పటి వరకు మనకు ఉన్న సమాచారం ప్రకారం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో చాలా క్రేన్ సిద్ధం చేశారు. సుమారు ఈ రోజు ఒక 50,000 విగ్రహాలు ట్యాంక్ బండ్ పరిసరాల్లో నిమజ్జనం అవుతాయంటూ కూడా చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా ముందుగానే కొన్ని పాసెస్ అన్ని కూడా జారీ చేశారు. హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా అనేక నీటి కొలనులు అంటే తాత్కాలిక కొలనులు ఏర్పాటు చేశారు. కొన్ని చెలువలు వీటిల్లో నిమజ్జనం అవుతుంది. అయితే ట్యాంక్ బండ్ వరకు కూడా ఒక 50,000 విగ్రహాల వరకు కూడా నిమజ్జనం అయ్యే ప్రక్రియ కనిపిస్తోంది. అయితే ఈ క్రేన్ నెంబర్ 4 అనేది ఇక్కడ ఎటువంటి వేరే విగ్రహాలకు ఇప్పటి వరకు అయితే ఎక్కడ నిమజ్జనానికి ఇక్కడ అలౌ చేయలేదు. ఓన్లీ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చేయడం కొరకే క్రేన్ నెంబర్ 4 సిద్ధం చేశారు. దీన్ని బాహుబలి క్రేన్ గా కూడా ప్రతి ఒక్కరు కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. ఇది చాలా స్పెషాలిటీ. ఇతర క్రేన్లన్నీ కూడా మామూలు క్రేన్లుగా చూస్తే ఇది చాలా పెద్దది. 100 అడుగుల విగ్రహాన్ని కూడా ఇది క్యారీ చేయగలుగుతుంది. ఎన్ని టన్నులు బరువునైనా కూడా ఇది ఎటువంటి ఇబ్బందులు లేకుండా సునాయాసంగా గణేష్ నిమజ్జనంలో ఇది చాలా కీలక రోల్ ప్లే చేస్తుంది. ఇది స్పెషల్ గా ఖైరతాబాద్ మహాగణపతి కోసమే తెప్పించి అరేంజ్ చేసిన క్రేన్ గా ఇక్కడ ప్రతి ఒక్కరు చెప్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఖైరతాబాద్ మహాగణపతి మాత్రమే ఈ క్రేన్ నెంబర్ 4 వద్ద ఈ ప్రాసెస్ కి ఈ క్రేన్ ఉపయోగించే అవకాశం ఉంది.
బలరాం, ప్రస్తుతం పూజాది కార్యక్రమాలు ఎంతవరకు వచ్చాయి? ఎంతసేపట్లో నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడు ఈ కటింగ్, వైర్ కటింగ్స్, అలాగే టస్కర్ మీద నుండి తీసుకువెళ్ళటం ఇవన్నీ ఎప్పుడు జరగబోతున్నాయి?
రైట్ ధనలక్ష్మి, అంటే మనం చూస్తూ ఉన్నాం కదా, ఒక ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ అబవ్ అవుతుంది గణేశుడి మహా విగ్రహం క్రేన్ నెంబర్ 4 వద్దకు చేరుకుని. ఇప్పుడు ప్రస్తుతం పూజా కార్యక్రమాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. వన్స్ పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ముగియడానికి ఇంకొక హార్డ్లీ ఒక 10 మినిట్స్ వరకు పట్టొచ్చేమో. ఈ మేళతాళాలు ఇవన్నీ కూడా ఇప్పటికే చేరుకున్నాయి. ఆ పూజా కార్యక్రమాల పూజ తంతంతా కూడా కొనసాగుతోంది. వన్స్ ఒక 10 నిమిషాల ప్రక్రియ ఇదంతా ఇంకా కొనసాగే అవకాశం ఉంది. పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఇమీడియట్ గా రాడ్స్ కటింగ్ ప్రాసెస్ అయితే అవుతుంది. మరోవైపు ఇప్పటికే మనం చూస్తున్నాం క్రేన్కు సంబంధించిన రోప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఖైరతాబాద్ మహాగణేశుని విగ్రహానికి అటాచ్ చేస్తున్న ప్రక్రియ ఒకవైపు కొనసాగుతుంది, మరోవైపు పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వన్స్ పూజా కార్యక్రమాలు కొనసాగిన తర్వాత ఉత్సవ కమిటీ సభ్యులు వీరంతా కూడా విగ్రహం నుంచి కిందకు వచ్చిన తర్వాత వన్స్ ఈ వెల్డింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. విగ్రహాన్ని ట్రాలీతో అన్లింక్ చేస్తారు, దాన్ని కట్ చేస్తారు. వన్స్ ఆ ప్రక్రియ పూర్తవ్వాలంటే ఆల్మోస్ట్ 30 minutes to 1 hour process పడుతుందంట. ఇది ప్రాసెస్ పూర్తవడమే ఆలస్యం. ఈ కీలకమైన దశ పూర్తయిన తర్వాత నిమజ్జన ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈ నిమజ్జన ప్రక్రియ ఎక్కువసేపు పట్టదు, విత్ ఇన్ మినిట్స్లోనే కంప్లీట్ అవుతుంది. అయితే ఆ నిమజ్జన ప్రక్రియ స్టార్ట్ అవ్వడానికి ఒక 1 అవర్ పాటు ఈ కటింగ్ ప్రాసెస్ ఉంటుంది. కటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత ఆ క్రేన్కి సరిగ్గా అటాచ్ అయిందా లేదా, ఇవన్నీ కూడా సేఫ్టీ మెజర్స్ చెక్స్ అన్ని కూడా చేసుకున్న తర్వాత, అంతా నిర్ధారించుకున్న తర్వాత నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కదా, ఖైరతాబాద్ మహాగణపతి పూజా కార్యక్రమాలు పూర్తయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. హారతి భక్తులందరికీ కూడా చూపిస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. నెక్స్ట్ ఇక ఏ క్షణమైనా సరే కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం ఇప్పటికే క్రేన్ 4 కు సంబంధించి ఏదైతే బాహుబలి క్రేన్ గా ప్రతి ఒక్కరు అభివర్ణిస్తూ ఉన్నారో ఆ క్రేన్ కు సంబంధించిన రోప్స్ అన్ని కూడా మహాగణపతికి అటాచ్ చేస్తున్న ప్రక్రియ ఒకవైపు కొనసాగుతోంది, మరోవైపు పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పూజా కార్యక్రమాలు కూడా కొంత ఆఖరి దశకు వచ్చినట్టు తెలుస్తోంది. ఎందుకంటే హారతి ప్రతి భక్తులకి కూడా చూపిస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి అవడానికి ఒక 10-15 మినిట్స్ మాక్సిమం పట్టొచ్చు. వన్స్ ఈ ప్రక్రియ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఒక 1 అవర్లోనే నిమజ్జన ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. Dhanalakshmi.
Okay, thank you Balaram. So ప్రస్తుతం ఖైరతాబాద్ బడా గణపతి క్రేన్ నెంబర్ 4 వద్ద పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. పూజల అనంతరం గణేష్ నిమజ్జనం జరగబోతోంది. అయితే క్రేన్ నెంబర్ 4 వద్ద కేవలం ఉత్సవ సమితికి సంబంధించిన వారు, అలాగే అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారు మాత్రమే పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం గణపతిని నిమజ్జనం చేసేందుకు అక్కడ ఏర్పాట్లయితే జరిగాయి. ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్ద మలి పూజా కార్యక్రమాల్ని అందుకుంటున్నాడు బడా గణేశుడు. అనంతరం నిమజ్జన కార్యక్రమం జరగనుంది. క్రేన్ నెంబర్ 4 వద్ద కేవలం బడా గణేష్ నిమజ్జనం మాత్రమే ప్రస్తుతం జరుగుతుంది. అలాగే మిగిలిన గణపతులు ఏవైతే ఉంటాయో హైదరాబాద్ నలుమూలల నుండి శోభాయాత్రగా తరలి వస్తున్నారు. హుసేన్ సాగర్లో గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. అందుకు తగ్గట్టు ఏర్పాట్లయితే అధికారులు చేయటం జరిగింది. ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 వద్ద మహాగణపతికి నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లయితే కంప్లీట్ అయ్యాయి. ప్రస్తుతం మలిపూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం నిమజ్జనం జరగనుంది.